అందరికీ నమస్కారం. మాజీ వికలాంగుల సహకార సంస్థ చైర్మన్, మరి ఆయన కూడా స్వతహా వికలాంగుడు. మరి మీడియాతో మాట్లాడుతున్న సందర్భంలో పోలీసులు అతన్ని దురుసుగా ప్రవర్తించడం, అతన్ని నెట్టివేయటం, కింద పడివేయటం, కింద పడిన తర్వాత కూడా అతనిపై పోలీసులు దాడి చేయటం అనేది చాలా దారుణం. వికలాంగులు ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్నా సరే వాళ్లకు ప్రత్యేక చట్టాలు ఉన్నాయి, ప్రత్యేక హక్కులు ఉన్నాయి. ఖచ్చితంగా కేతిరెడ్డి వాసుదేవరెడ్డి గారు మాజీ వికలాంగుల సంస్థ చైర్మన్ గారి మీద పోలీసులు ప్రవర్తించిన తీరుని Javab TV తరఫున, వికలాంగుల సంఘాల తరఫున ఖండిస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరిగినా, మరి జరిగిన సంఘటనపై కూడా వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. వికలాంగుల హక్కుల చట్టం సెక్షన్ నైంటీ టూ మరియు ఇతర బిఎన్ఎస్ క్రిమినల్ చట్టాలు పెట్టి కేసు పెట్టి సంబంధిత పోలీస్ అధికారులపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.